స్థానాన్ని పొందడానికి కారణం దీనిలో ఉండేటువంటి విభిన్నత, దీనిలో ఉండేటువంటి ఐక్యత కూడా. సగర మాంధాత్రాది నట్టి సాధ్వి, మామూలు భారతదేశం కాదు. కమలనాభుని వేణుగాన సుధాంబుధి మునిగి తేలిన పరిభూత దేహ. ఈ దేశంలో భగవంతుడు అవతారం ఎత్తుతాడు, ఎవరిని పంపించడు, తానే స్వయంగా దిగి వస్తాడు. అటువంటి ఒక అవతారమూర్తి అయినటువంటి కమలనాభుడు, కమలనాథుడు, అలాగే వేణుగాన సుధాంబుధిని మనకు అందించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వచ్చినటువంటి దేశం ఇది, నడయాడినటువంటి దేశం ఇది. అంతేనా? మరి ఉమరాలిషా ప్రయాగలో స్నానం చేసి ఇక్కడ దాకా వచ్చారు. సింధు గంగా నది జల క్షీరమిప్పుడు కురిసి బిడ్డల పోషించుకొనుచున్న పచ్చి బాలింతరాలు మా భరతమాత. వారు గోదావరి తీరంలో ఉన్నారు. అక్కడ గోదావరి అయితేనేమి, అక్కడ గంగ అయితేనేమి, ఇక్కడ గోదావరి అయితేనేమి, మా పక్కన ఉన్నటువంటి పెన్నమ్మ అయితేనేమి, ఇటువంటి ధారలను కురిసి కదా భారతమాత మనల్ని అందరినీ రక్త మాంసాలు కలిగినటువంటి నవయవనవంతులైనటువంటి యువకులుగాను, మానవులుగాను, మానవత్వం నిండిన మానవులుగాను తీర్చిదిద్దుతూ ఉన్నది. అందువల్ల మాతలకు మాత వారధిగా నిలిచి ఇక్కడికి వేంచేశారు. వారికి మరొకసారి స్వాగతం పలుకుతుంది. మత సామరస్యం గురించి వారు ముందు ముందు సందేశం ఇస్తారు. నాకు మళ్ళీ మాట్లాడే అవకాశం రాదు, అందుకని నాలుగు మాటలు ఇప్పుడే చెప్పేసుకుంటున్నాను మీ అందరికీ. చర్చి మనం ఈ మత సామరస్యత స్ఫూర్తిని వారి నుండి గ్రహించి ముందుకు నడుద్దాం. మీ అందరూ విచ్చేశారు. పిఠాపురం నుంచి చాలామంది మిత్రులు విచ్చేశారు. భీమవరం నుంచి కూడా విచ్చేసినట్టుగా ఉన్నారు. ఇంకా విశాఖపట్నం నుంచి కూడా విచ్చేసినట్టుగా ఉన్నారు. మా మిత్రుల స్మరణ జరిగింది నిన్న సాయంత్రం ఇక్కడ కూర్చున్నప్పుడు వారి ద్వారా. అయ్యా గురువు గారు, మీరు వచ్చారు, అంత దూరం నుంచి వచ్చారు, మీరంటే మహాపీఠం, మాది కేవలం సాహితీ సమితి. మరి మీకు మేము చేసిన మర్యాదలు నచ్చాయో లేదో, కష్టపడ్డటువంటి మా కార్యకర్తలంతా ఉన్నారు. మా సుంకర రమేష్ మొన్నటి నుంచి నిద్రపోయాడో లేదో, మా కన్నీళ్లతో కాళ్ళు కడుగనుంది. ఇక్కడ ఉన్నటువంటి మీ భక్తులంతా కూడా వారు మీ రాకకు వచ్చినటువంటి ఆనందం వల్ల పొంగిన ఆనంద బాష్పాలతో మీ కాళ్ళు పూజకై మా వీట పుష్పాలు లేవు. మీకు ఏ పూలతో స్వాగతం పలికారో మరి, మీకు నచ్చాయో లేదో మరి, మా ప్రేమాంజలులు సమర్పించనుంటి నైవేద్యమిడ మాకు నారికేళము లేదు, హృదయమే చేతికందియనుంటి. నేను చేతికి అందియనుంటి అని నేను అంటున్నాను, కానీ అక్కడ నిలబడ్డటువంటి మా కార్యకర్తలందరూ కూడా మీకు వారి హృదయాలను చేతిలో పెట్టి అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. లోటు రానీయము.
ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు ఎంతో అనంతపురం అవ్వచ్చు, లలిత కళాపరిషత్తు అదృష్టం చేసుకుంటేనే ఇలాంటి గొప్ప వ్యక్తులు, మఠాధిపతులు మన లలిత కళా పరిషత్తు అనంతపురం రావడం గర్వము, గర్వకారణం అని చెప్పి నేను తెలియజేస్తూ మన యొక్క పుణ్యఫలం అని కూడా నేను ఇంకొకసారి తెలియజేస్తున్నాను. ఎంతోమంది గొప్ప వ్యక్తులు మరి మన భారతదేశాన్ని ఈరోజు ఏ మతానికి కూడా ఒక ఇది లేకుండా లౌకికవాదంతో మనమందరం కూడా అన్ని మతాలు సమానమైనటువంటి భావన కల్పించినటువంటి మన భారతదేశం. అంతేకాకుండా ఏ మతానికి కూడా ప్రాధాన్యత ఉండదు, ప్రతి ఒక్కరు కూడా అన్ని మతాలు కలిసిమెలిసి ఉండాలి అని చెప్పేసి మన యొక్క కాన్స్టిట్యూషన్లో కూడా మనం రాజ్యాంగంలో రాసుకోవడం జరిగింది. మాటల్లోనే కాదు చేతల్లో కూడా ఉండాలని చెప్పేసి మరి ఎక్కడ చూసినా కూడా మనకు ఏ మతము లేదు, ఇది పుట్టినిల్లు. ఏది జరిగినా కూడా లలిత కళా పరిషత్ నుంచి మా పాలక మండలి ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. సో మరి మురళి అన్న గారు అవ్వచ్చు, రమేష్ అన్న గారు అవ్వచ్చు, చాలా మంది నాగరాజు గారు చాలా మంది వచ్చారు. మా శ్రీకాంత్ అన్న అందరూ మేడం ఇలా చేద్దామంటే మంచి పని చేసినప్పుడు ఎప్పుడు కూడా పరిషత్ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తున్నాను. అన్న, we are very happy మీరు ఇంత మంచి ప్రోగ్రామ్ ఇక్కడ ఏర్పాటు చేసినందుకు. సో నాకు అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పీఠం యొక్క చరిత్ర గురించి పరిచయం చేస్తున్నాను. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల యాభై మూడు సంవత్సరముల సుదీర్ఘ సనాతన ఘన చరిత్ర గల మతాతీత ఆధునిక మానవత దేవాలయం. ప్రతి మానవుడు మానవత్వమే మతమని, మానవ సేవయే మాధవ సేవ అనే దృక్పథంతో తన బుద్ధి యొక్క చైతన్యమని భావిస్తూ పరమత సహనం, సర్వసమ్మతమైన ధర్మాన్ని ఆచరిస్తూ ప్రపంచ మానవాళి శాంతి సుస్థిరతకు తోడ్పడాలనే ప్రాతిపదికతో ఈ పీఠాధిపతులు మొట్టమొదట పారసీక దేశంలోని బాగ్దాద్ నుండి బాబర్ కాలంలో అనగా పద్నాలుగు వందల డెబ్బై రెండు సంవత్సరంలో ఢిల్లీ నగరానికి వచ్చిన నాటి నుండి.
ఔరంగజేబు వరకు గల మొఘల్ చక్రవర్తులకు ఆధ్యాత్మిక గురువులై మార్గదర్శకత్వం వహించారు. ఔరంగజేబు మత మౌఢ్యం కారణంగా అప్పటి గోలకొండ నవాబు తానీషా ఆహ్వానం మేరకు ఢిల్లీ వదిలి గోలకొండ నవాబు తానీషా హైదరాబాద్కు వచ్చారు.
Incoming voice call from Madam.
షా ఆలం అనే చక్రవర్తి కొల్లిలో జాగీరు కొంతకాలం తునిలో ఉండి చివరకు పిఠాపురంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు.
Incoming voice call from Madam. Incoming voice call from Madam.
ఆ విధంగా పీఠాధిపతులు విశ్వమానవ శ్రేయస్సు కోసం తత్వ ప్రబోధం చేస్తూ.
Incoming voice call from Madam. Incoming voice call from Madam.